ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. వృశ్చిక రాశి వారికి రాబోయే 72 గంటల తర్వాత జీవిత భాగస్వామి కారణంగా ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, వీరి యొక్క గ్రహ గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఈ రాశి వారు ఎలాంటి పరిహారాలు పాటించాలి, ఇలాంటి ఎన్నో విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే చివరి వరకు మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే వృశ్చిక రాశి అనేది రాశిచక్రంలో 8వ రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదము, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు చెందిన వారు ఈ వృశ్చిక రాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారికి ఆదాయం 2, ఖర్చు 14, రాజయోగం 5, అవమానం అనేది 2 అన్నమాట. అలాగే ఈ రాశి వారికి కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు 1, 2, 4, 6, 8, 9. కలిసొచ్చే వారాలు గురువారం, బుధవారం, శుక్రవారం, శనివారం. అలాగే ఈ రాశివారు ఏం చేసినా కూడా ఈ వారాల్లో ఈ తేదీలో అదృష్టం అనేది వరించబోతుందని చెప్పుకోవాలి. ఈ వృశ్చిక రాశి వారికి స్టార్ నంబర్ అనేది 9 అన్నమాట. ఈ రాశి నక్షత్రం జాతకులకు కొన్ని ఉంగరాలు ధరించడం వల్ల వీళ్ళకి ధనప్రాప్తి అనేది కలుగుతుంది. విశాఖ నక్షత్రం జాతకులకి పుష్యరాగ ఉంగరము, అనురాధ నక్షత్రం వాళ్ళకి నీలము ఉంగరము, జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి పచ్చరాయి ఉంగరం ధరించడం వల్ల వీరికి మంచి అనేది జరుగుతుందన్నమాట. ధనప్రాప్తి అనేది కలుగుతుంది. ముందుగా మనం ఈ వృశ్చిక రాశి వారి మనస్తత్వం గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి కోపం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ రాశి వ్యక్తులకి అనేక లక్షణాలు కలిగి ఉంటారు. సమస్యల్ని సొంతంగా పరిష్కరించుకోవడంలో నైపుణ్యాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అందులో మాత్రం ఎలాంటి సందేహం లేదు. అంతేకాకుండా స్వభావరీత్యా కూడా వీళ్ళు చాలా ధైర్యవంతులుగా ఉంటారు. అత్యంత ధైర్యవంతుల రాశుల్లో ఎవరు అంటే మాత్రం ఈ రాశి వారని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరికి కూడా వీరి మీద బాగా నమ్మకం అనేది ఉంటుంది. అంతేకాకుండా జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోవడానికి కూడా వీరు ఎవ్వరి మీద కూడా ఆధారపడరని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారు వీరికి వీరుగానే సొంతంగా పైకి వస్తారు. అంటే వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడడానికి ఎవరి ఆధారం లేకుండా వీళ్ళ లైఫ్ని లీడ్ చేయడానికి ఇష్టపడతారనమాట. అలాగే ఈ రాశి వారు ఇష్టపడతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించిన వారు ఏ పని చేసినా కూడా అది మనస్ఫూర్తిగానే చేస్తారు. అయితే ఏది చెప్పకూడదో అది చెప్పి చాలాసార్లు ఇబ్బందులు చిక్కుకుంటూ ఉంటారన్నమాట.
ఈ సమయానికి ఏ మాట మాట్లాడకూడదు అదే మాట్లాడేస్తూ ఉంటారు. ఈ విషయం గురించి ప్రస్తావిస్తారు. అలా చేసి వీళ్ళు అనవసరమైన ఇబ్బందులను కొని తెచ్చుకోవడంతో పాటుగా వీరి చుట్టూ ఉన్నటువంటి వారికి కూడా అనవసరమైనటువంటి ఇబ్బందులు కొని తెస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశివారు నాయకత్వం లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశివారు క్రమశిక్షణకు ఎక్కువగా వీరు ప్రాధాన్యత ఇస్తారు. ఆరోగ్యానికి సమపాలన ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు. ఇక ఈ రాశివారి జీవితంలో అప్ అండ్ డౌన్స్ అనేవి రెండూ ఉంటాయి. ఈ రాశి వారని కాదు, ప్రతి ఒక్క రాశి వారి జీవితంలో అప్ అండ్ డౌన్స్ అనేది రెండూ ఉంటాయి. ఇక వీరి వీరి జీవితాన్ని చాలా ఎత్తుగాను చూస్తారు, అంటే ఉన్నతమైన స్థితిలోనూ చూస్తారు. ఒక రకంగా ఏమీ లేనటువంటి స్థితిలో కూడా వీరు చూస్తారన్నమాట. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా అవి వెంటనే వీరు రిలీఫ్ అనేది పొందుతారు. ఎందుకంటే ఆ ఇబ్బందుల్ని అధిగమించడానికి కావాల్సినటువంటి సామర్థ్యం అనేది ఈ రాశి వారికి ఉందని చెప్పుకోవచ్చు. 1-2 వ్యక్తిగత సమస్యలను పరిష్కరించుకోవడానికి మార్గం అనేది దొరుకుతుంది. ఆర్థిక సమస్యలు, దాంపత్య సమస్యలు ఉన్నవారికి పరిష్కారం కాగల సూచనలు కూడా కనపడుతున్నాయి. ఈ యొక్క రాశి వారికి వృత్తి జీవితంలో సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి అనేది గోచరిస్తుంది. ఇక ఈ రాశి వారికి మానవత్వంపై, మంచితనంపై ఎనలేని అభిమానం అనేది ఉంటుంది. అప్పుడే పరిచయమైన వ్యక్తులను కూడా ఇట్టే నమ్మేస్తూ ఉంటారు ఈ రాశివారు. ఎదురుగా జాలిపడే దృశ్యం కనిపించింది అంటే చాలు, వాళ్ళని వీళ్ళు కష్టాలు ఊబిలో ఉన్నా కూడా ఎదుటి వారిని ఆదుకోవడానికి ఇష్టపడతారనమాట. ఎదుటి వారిని ఆదుకోవాలని అనుకుంటూ ఉంటారన్నమాట. అందుకోసం వాళ్ళ బాధ్యతను కూడా తమ భుజాల మీద వేసుకొని సహాయం అనేది చేసేస్తూ ఉంటారు ఈ రాశివారు. అయితే దీన్ని అదునుగా చేసుకొని కొంతమంది వ్యక్తులు మాత్రం ఈ రాశి వారిని చాలా అంటే చాలా తేలిగ్గా మోసం చేస్తారు. అందరూ వీరి మాటలకు లోబడి ఉండాలని అనుకుంటూ ఉంటారు. ఇక ఈ రాశి వ్యక్తులు అందరికన్నా కూడా తెలివైన వారమని గట్టి నమ్మకంతో ఉంటారు. ఈ రాశి వ్యక్తులు ఎంత ఉన్నత స్థితి సాధించినా సరే ఇంకా మరింత పురోగతిని సాధించాలని తపన వీరిలో ఎక్కువగా ఉంటుంది. వీరు వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సామర్థ్యాలుగా పేరు గడుస్తారు. ఇక ఈ రాశి గల జాతకులకు వారు తమ నమ్మినటువంటి విషయాలను ఇతరులు నమ్మకపోయినా సరే పెద్దగా పట్టించుకోరు. వీరు అనుకున్నదే వీరు చేయడానికి ముందుకు వెళ్తారు. ఇక ఈ రాశి వారి యొక్క అంచనాలు 100కి 90 పాలు నిజమవుతాయని చెప్పుకోవచ్చు అన్నమాట. అలాగే లౌక్యం కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. ఎవరితోనైనా ఇట్టే కలిసిపోతారు, ఎవరినైనా సరే ఇట్టే కలిపేసుకుంటూ ఉంటారు. ఈ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలి అనే విషయం వీరికి బాగా తెలుసు. అంతే కాకుండా ఎవరిని ఎలా హ్యాండిల్ చేయాలో కూడా ఈ రాశి వారికి బాగా తెలుసని చెప్పుకోవచ్చు. ఎవరితో ఎలా మాట్లాడాలో కూడా. ఇంకా డబ్బు, ఆస్తిపాస్తులు, అధికారం ఇలాంటి విషయాలు ఈ రాశి వారి దృష్టిలో పెద్దగా విలువైనవే కావు. కానీ ప్రజాకాంక్ష అన్న, కీర్తిదాహం అన్న వీరికి చాలా ఇష్టం. ఇక ఈ రాశి వారికి ప్రతిదీ కూడా ప్రజాకాంక్షతో పాటు అందరూ రాజకీయాలు తిరగడం అంటే తనకు చాలా ఇష్టం అన్నమాట. ఈ రోజుల్లో డబ్బు అక్కర్లేదని ఎవరు అనరు, కానీ అతనికి మించిన డబ్బు అవసరం లేదని చెప్తున్నారు. అదేవిధంగా రాబోయే 72 గంటల తర్వాత ఈ రాశి వారికి సరైన సమయంగా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అవును, మరో 72 గంటల్లో ఈ రాశి వారికి జీవిత భాగస్వామి వలన మీకు జరగబోయే తెలిస్తే నిజంగానే మీరు ఆశ్చర్యపోతారు, మీరు నమ్మలేరు కూడా. పూర్తిగా మీ యొక్క జాతక చక్రం అనేది మారబోతుందని చెప్పుకోవచ్చు. ఎంతో గొప్ప అదృష్టాన్ని మీరు చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. మీ జీవిత భాగస్వామి వల్ల మీరు జాక్పాట్ తగలబోతుంది. అయితే ఇదంతా జరగడానికి మూల కారణం మీ లైఫ్ పార్ట్నర్ జాతకంలోని అదృష్టం. ఇది అక్షరాల నిజం. ఆ అదృష్టమే మీకు బాగా కలిసి రాబోతుంది అని చెప్పుకోవచ్చు. వెతకబోయిన తీగ కాలికి దొరికినట్లు మీ జీవిత భాగస్వామి లక్ కారణంగా మీకు పట్టిన దరిద్రం అంతా కూడా పోతుంది. అంతేకాకుండా కొంత ఆశ్చర్యాన్ని కూడా అది మీకు కలిగిస్తుంది. అలాగే జీవిత భాగస్వామి తరపు నుంచి మీకు ఆస్తి కలిసి రావడం కూడా జరుగుతుందన్నమాట. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి కల కూడా ఫలిస్తుంది. ఇబ్బందులతో పాటుగా ఆనందం, శాంతి కూడా ఉంటాయి. ఉద్యోగపరంగా ఉన్న సమస్యలన్నీ కూడా త్వరగా సానుకూలంగా పరిష్కారమయ్యే అవకాశం ఉందన్నమాట. నిరుద్యోగ సమస్యలు వదిలిపోతుంది. ఉద్యోగంలో స్థిరత్వం అనేది లభిస్తుంది. ఇదంతా కూడా మీ జీవిత భాగస్వామి లక్ కారణంగానే జరుగుతున్నాయన్నమాట. ఇక వృత్తి వ్యాపారాలు కూడా చకచకా అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి. డాక్టర్లు, లాయర్లు, తదుపరి వ్యక్తులు, నిపుణులు డిమాండ్ బాగా పెరుగుతుంది. తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో సహాయ సహకారాలు అందుతాయి. శుభవార్తలు వినడం జరుగుతుంది. కొన్ని ఊహించని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి కూడా బయటపడడానికి అవకాశం అనేది ఉంది. కొద్దిపాటి ప్రయత్నంతో పెళ్లి సంబంధం నిశ్చయం అవుతుంది. విదేశీ సంబంధాలకు ఎవరైతే ఈ రాశివారు ప్రయత్నిస్తున్నారో వారికి ఈ సమయం అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇకపోతే ఆర్థికంగా మీకు ఎలాంటి లోటు అనేది ఉండదు. ఇక లక్ష్మీదేవి మీకు కనక వర్షాన్ని కురిపిస్తుంది. మీ లైఫ్లో మీరు ఇప్పటి వరకు ఎప్పుడు చూడంత డబ్బు అనేది మీరు చూడబోతున్నారు. ఆ ధనాన్ని మీరు సరైన ప్లానింగ్తో భద్రపరచుకుంటే మీకు ఆ డబ్బు అవసరమైనప్పుడు బాగా యూజ్ అవుతుంది. డబ్బు ఉంది కదా అని ఖర్చులు పెట్టుకోమాకండి. ఉన్న డబ్బుని పొదుపుగా వాడుకుంటే లక్ష్మీదేవి మీకు డబ్బుకు ఏ లోటు రాకుండా చూసుకుంటుందన్నమాట. అలాగే వివిధ రకాలైనటువంటి సమస్యలు, కష్టాల నుండి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఫలితాలను సాధించడానికి, జాతకరీత్యా మరియు దుష్ప్రభావాలను తొలగించుకోవడానికి ఈ రాశివారు ఇప్పుడు మేము చెప్పబోయే పరిష్కారాలను మీరు పాటించాలి. మీరు చెప్పబోయే పరిష్కారాలను, జ్యోతిష పరిహారాలను పాటిస్తే మీకు అంతా కూడా మంచిగా జరుగుతుందన్నమాట. ఇక ఈ రాశి వారికి మనం ముందే చెప్పుకున్నాం, అదృష్ట సంఖ్యలు వచ్చేసరికి 1, 4, 5 మరియు 9 అని. వీరికి ఆదివారం, సోమవారం బాగా కలిసి వస్తాయని. ఇక ఆ రోజుల్లో కనుక మీరు తలపెట్టే పనులు మంచివైతే ఎలాంటి ఆటంకం అనేది ఉండదు. మీకు బాగా అంటే బాగా కలిసి వస్తుందన్నమాట. అలాగే ఈ రాశివారు బుధ గురువారాల్లో ఎటువంటి పనులు తలపెట్టకపోవడం మంచిది. దీనివల్ల మీరు జీవితంలో ముందుకు వెళ్తూ ఉండరు అన్నమాట. ఇక ఈ రాశి వ్యక్తులకి మహర్దశలుగా బాగా యోగిస్తాయి. శని దశ కూడా బాగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ముందుగా ఈ రాశి వారికి మన జీవిత భాగస్వామి తరపు నుంచి అన్నీ కూడా అదృష్టం అనేది కలిసి వస్తుందని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. వీరికి శివార్చన, ఆంజనేయ స్వామి అర్చన మీకు బాగా మేలు చేస్తాయి. మీ మెడలో కానీ లేదంటే మీ చేతికి కానీ ఒక నల్ల కాశీదారం లాంటిది కట్టుకోండి. దానివల్ల మీకు దిష్టి తగలకుండా ఉంటుంది. ఆహారం మీ కొరకు డబ్బుని ఆకర్షించి మిమ్మల్ని ఆర్థిక విషయాల్లో విజయవంతం అనేది చేస్తుందన్నమాట. మీరు ఎవరి నుంచి ఉచితంగా కూడా ఏ వస్తువును కూడా తీసుకోవద్దు. ఎంత చిన్నదైనా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా ఇవ్వడానికి ప్రయత్నించండి. ఈ విధంగా ఏదో ఒకటికి బదులుగా ఇవ్వడానికి మీ జీవితానికి సంబంధించిన శాశ్వత అలవాటుగా చేసుకోండి. ఒక దగ్గర తీసుకోవడం మాత్రమే కాదు, ఒకరికి మనం ఇవ్వడం కూడా అలవాటు చేసుకోండి. అలాగే ఈ రాశి వారికి మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు కనుక శివార్చన చేసుకుంటే మాత్రం కుదిరితే శివార్చన, లేదా శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయించండి, లేదా అలా ప్రశాంతంగా గుడికి వెళ్ళి శివుడి దగ్గర కూర్చొని కొద్దిసేపు మనస్ఫూర్తిగా ప్రశాంతంగా మెడిటేషన్ చేసుకొని రండి. లేదా మీకు గుడికి వెళ్ళడం కూడా టైం లేదు అంటే మాత్రం ఇంట్లోనే శివనామస్మరణ చేసుకుంటూ ఉండండి. అప్పుడప్పుడు మీకు అంతా కూడా మీకున్న గ్రహాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా చేస్తే కనుక మీకున్న కష్టాలన్నీ తొలగిపోయి అనేక రంగాల్లో మీరు మంచి ఉన్నత ఫలితాలను సాధిస్తారని చెప్పడంలో ఎలాంటి సందేహం అనేది లేదు. అలాగే ఈ రాశివారు ఓం భాస్కరాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించడం వల్ల మీకున్నటువంటి సకల దోషాలు తొలగిపోయి ఆ సూర్య భగవాని అనుగ్రహం మీకు కలుగుతుంది. చూశారు కదండి, రాబోయే 72 గంటల తర్వాత మీ జీవిత భాగస్వామి లక్ కారణంగా మీ జీవితంలో ఎలాంటి మార్పు జరగబోతుంది అనేది, ఎలాంటి మార్పులు రాబోతున్నాయి అనేది, అలాగే వీరి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంది, అలాగే ఎలాంటి పరిహారాలు పాటిస్తే వీరికి సకల శుభాలు కలుగుతాయి, ఇలా ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా డీటెయిల్గా తెలుసుకున్నాం. అలాగే మీకు చేతనైన విధంగా పేదవారికి, అనాథాశ్రమంలో ఉండే పిల్లలకి, వృద్ధులకి దాన ధర్మాలు చేయండి. తద్వారా మీ జీవితంలో ఖచ్చితంగా మీరు అపారమైన పుణ్య ఫలితాన్ని పొంది తీరుతారనమాట. తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.